నా ఛానల్ని చూస్తున్న మీకు చాలా thank you అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి చాలు, అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. నా పేరు ఉషా. మీరందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ ఈ వీడియోలో మా నాన్న గురించి, నేను మొన్న ఊరు వెళ్ళాను కదా మా అమ్మ వాళ్ళ ఊరికి, అక్కడ నాన్న గురించి ఒక 2-3 వీడియోస్ అయితే పెట్టాను అనమాట. దానికి చాలామంది అయితే రెస్పాండ్ అయితే ఇచ్చారు. అంటే నాన్న ఒక్కరే ఉంటున్నారు, అమ్మ ఎలా చనిపోయింది, అక్క నాన్నను చూస్తుంటే మాకు చాలా బాధగా ఉంది అని చెప్పి కొంతమంది కామెంట్స్ ద్వారా అయితే తెలియజేశారు. వీటన్నిటికీ నేను ఇవాళ మీకు ఆన్సర్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. అసలు మా అమ్మ ఎలా చనిపోయారు, నాన్న అక్కడే ఎందుకు ఉంటున్నాడు, ఇలా అన్నిటికీ కూడా మేము అంటే నేను అన్నయ్య వాళ్ళిద్దరు అనమాట, మేము ముగ్గురు పిల్లలు మా అమ్మ నాన్నకి. అమ్మ నాన్న చాలా ప్రేమగా పెంచారు, ఎంతో జాగ్రత్తగా అయితే పెంచారు. అన్నయ్య వాళ్ళు వాళ్ళ వాళ్ళ పనుల అంటే వాళ్ళ ఉద్యోగరీత్యా వేరే ఊర్లో ఉండాల్సి వస్తుందన్నమాట వాళ్ళ ఫ్యామిలీలతోటి. అయితే నాన్న మా ఊర్లోనే ఉంటాడు. ఒకవేళ ఎప్పుడైనా మా ఇంటికి వచ్చినప్పుడు ఒక 4 రోజులు ఉన్నా కూడా ఈ గుంటూరు వాటర్ మా నాన్నకి పడక కాళ్ళు నొప్పులు వస్తాయి అన్నమాట. అందుకని చెప్పి మా నాన్న, అదీ కాక చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన ఊరండి మా నాన్న వాళ్ళది, ఇంకా ఆయనకి అక్కడే అలవాటు అనమాట. ఒకవేళ ఎప్పుడైనా అన్నయ్య వాళ్ళ ఇంటికి లేకపోతే మా ఇంటికి వచ్చినా కూడా ఏదో చుట్టం చూపుకొచ్చి 1-2 రోజులు ఉండి అలా ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఒకవేళ ఇక్కడే ఉండమన్నా కానీ ఉండడనమాట. అంటే ఈ సిటీలో వాళ్ళకి ఏమీ తోచదు, పల్లెటూరు వాతావరణం అదంతా వాళ్ళకి ఇష్టం కదా. ఈ సిటీ గాలి సరిగా రాదు, ఇళ్ళు కూడా ఇరుగ్గా ఉంటాయని చెప్పి అక్కడ గాలి, అక్కడ వాతావరణం, అక్కడ మనుషులు, ఇలా ప్రతిదీ కూడా మా నాన్నకి అక్కడ ఉండడమే ఆయనకి ఇష్టపడుతూ ఉంటాడు. ఎప్పుడైనా వచ్చినా కూడా మమ్మల్ని చూసి ఒక 2-3 రోజులు ఉండి మళ్ళీ మా ఊరికే వెళ్ళిపోతూ ఉంటాడండి. అయితే ఆ అమ్మ ఎలా చనిపోయింది అనేది నేను చెప్పలేదు కదా. మా అమ్మ మా నాన్న చాలా ప్రేమగా బాధ్యతగా ఉండేవాళ్ళు, ఎంతో ప్రేమను మాకు పంచారు కూడా. అమ్మకి హార్ట్ ప్రాబ్లం ఉంది, అది మాకు తెలీదు. చిన్నప్పటి నుంచి కష్టం చేసి మా నాన్న కుండలు చేసేవాడు, అమ్మ కుండల పని ప్లస్ పొలం పనికి కూడా వెళ్ళేదన్నమాట. అలా చాలా కష్టం చేసి ఎన్నో కష్టాలు పడి మమ్మల్ని ఇంతవరకు తీసుకొచ్చింది. మా బాధ్యతలు కూడా ఇద్దరు కలిపి చేశారు. అయితే అమ్మకి హార్ట్ ప్రాబ్లం ఉందని మాకు అసలు తెలియదండి. ఇంకొక 4 రోజులకి చనిపోతుంది అని మాకు తెలిసింది అప్పుడే. ఆవిడకి హార్ట్ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం వచ్చి కూడా చాలా సంవత్సరాలు అయిందంట డాక్టర్ గారు అప్పుడే చెప్పారు. అది తెలిసిన 4-5 రోజులకి అమ్మ చనిపోయిందనమాట. అప్పుడు డాక్టర్ చెక్ చేసి ఇంకా ఈవిడ 4 రోజుల కంటే ఎక్కువ బ్రతకదని చెప్పారు. అప్పుడు ఆ మాట విని ఏదో సినిమాల్లో షాకింగ్గా విన్నట్లుగా మాకు అనిపించింది. అలాగే అమ్మ 4 రోజుల్లోనే మా చేతుల్లోనే చనిపోవడం అయితే జరిగింది. ఆ మహాతల్లి ఎంత పెయిన్ అనుభవించిందో ఆ టైంలో తెలీదండి. అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్, తలనొప్పి, వాంతులు, లైట్గా జ్వరం. అమ్మ ఎప్పుడు తలనొప్పి అంటూ ఉండేది. ఏదో ఇంటి దగ్గర ఆర్ఎంపీ డాక్టర్కి చూపించుకుని అట్లానే అయిపోయింది. కానీ ఇంత పెద్ద ప్రాబ్లం ఉందని అసలు మాకు తెలియదండి. ఒకవేళ అది తెలిస్తే కనుక ఏమన్నా ముందే జాగ్రత్త పడేవాళ్ళమేమో నాకు తెలియదు. ఇంత పెద్ద ప్రాబ్లము తన లోపల దాగుందని తెలియదు. ఎప్పుడైనా సరే మీరైనా మేమైనా ఎవరివైనా చిన్నగా అంటే సమస్య చిన్నగా ఉన్నప్పుడే దానికి పెద్ద చికిత్స అయితే చేస్తే కనుక ఏదన్నా ఇబ్బంది ఉంటే ముందే తెలిసిపోతుందండి. ప్రాణాల మీదకి వచ్చిన దాకా కూడా ఎవరు వెయిట్ చేయొద్దు. ఈ విషయాన్ని మా అమ్మ విషయంలో మేము తెలుసుకోవడం అయితే జరిగింది. అంటే ఏదైనా ప్రాబ్లం ఉందని అసలు మాకు తెలియదు ట్రీట్మెంట్ చేయించడానికి కూడా. ఇంట్లో సహజంగా ఈ తలనొప్పి, జ్వరం ఇవన్నీ సహజమే కదా అలానే అనుకున్నాం తప్ప ఇంత పెద్ద ప్రాబ్లం అమ్మకుంది, అమ్మ ఇంత లోపల బాధ అనుభవిస్తుందని కూడా మాకు తెలియదు. ఆవిడ అంత పెద్ద బాధ ఉందని కూడా ఏ రోజు మాకు చెప్పలేదు. జస్ట్ తలనొప్పి లేకపోతే అప్పుడప్పుడు వాంతులు ఇంతేలే కానీ ఇంకా అంతకు మించి ఏం లేదనమాట. ఒకేసారి ఇలా జరిగిపోయింది, అమ్మ కూడా చనిపోయిందనమాట. అప్పటి నుంచి నాన్న చాలా బాధపడ్డాడు. ఎందుకంటే ఏ కొట్టుకొని తిట్టుకొని అలా కాదండి, ఒకరికొకరు ప్రేమ పంచుకొని చాలా బాగా ప్రేమ అమ్మ బాగా చూసుకునేది నన్ను, నాన్నని, అన్నయ్య వాళ్ళని కూడా. అంత ప్రేమను అమ్మ పంచి మా కష్టం కలగనీయకుండా ప్రతిదీ ఆవిడే మోసి మా వరకు తీసుకొచ్చేది కాదనమాట. అందుకనే మేము ఎవరం కూడా అమ్మని మర్చిపోలేకపోతున్నాము. మాకన్నా ఎక్కువగా నాన్న అమ్మతో చాలా సంవత్సరాలు గడిపాడు కదా. నాన్న అయితే ఇప్పటికీ కూడా తేరుకోలేకపోయాడు. అదీకాక ఆ ఊర్లోనే ఉంటూ అమ్మ జ్ఞాపకాల్ని, అమ్మని గుర్తు చేసుకుంటూ అలాగే అక్కడే కాలం గడిపేస్తూ ఉంటాడు. ఎప్పుడన్నా నన్ను అన్నయ్యలు చూడాలనిపిస్తే మాత్రం మా ఇంటికి వచ్చి వెళ్తూ ఉంటాడనమాట. ఇదేనండి మీరు అడిగిన క్వశ్చన్స్కి నా యొక్క ఆన్సర్ అనమాట. కానీ ఎప్పుడు ప్రతిసారి రోజుకి 4-5 సార్లు మాకు నాన్న ఫోన్ చేస్తూనే ఉంటాడు. ఒకరోజు మేము చేయకపోతే కనుక మేమే, ఆయన చేయకపోతే మేమే చేస్తూ ఉంటాము. ఇలా ప్రతిరోజు చాలాసార్లు అయితే ఫోన్ చేసి తిన్నావమ్మా, ఏం చేస్తున్నావు, అలాగే అన్నయ్య కూడా, అన్నయ్య వాళ్ళకు కూడా ఇలాగే ఫోన్ చేసి మా యొక్క యోగక్షేమాలు నాన్న కనుక్కుంటూనే ఉంటాడు. ఇలా అయితే మా జీవితాలు అయితే సాగుతున్నాయి అన్నమాట. ఇవాళ ఈ వీడియోలో ఇదే చెప్పాలనుకుంటున్నానండి. కానీ చాలామంది మా కుటుంబం గురించి అడిగినందుకు చాలా thank you. అంటే మా గురించి కూడా యోగక్షేమాలు కనుక్కునే వాళ్ళు ఉన్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. మన యూట్యూబ్ ఫ్యామిలీ మాకు కూడా దొరికినందుకు. సరే ఉంటానండి. ఈ వీడియో పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని మాకు తెలియచేయండి. బాయ్.